నమస్తే, welcome to our channel. నేను మిషాలిని. స్టూడియోలో మన ముందు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఈ మధ్య చూసుకున్నట్టయితే గోవా బన్ దాని గురించి బాగా ట్రోల్ అవుతుంది. ఎందుకంటే దాంట్లో పురుగులు ఉన్నాయని అవన్నీ ఇవన్నీ చాలా ట్రోల్ చేస్తున్నారు. అయితే మంత్రి లోకేష్ గారు అయితే ఒక ట్వీట్ పెట్టారు. ఏంటి మేడం ఆ ట్వీట్ ఏంటంటే ఏం చెప్తారు?
నిజంగా ఆ వీడియో చూస్తే అందరికీ అంటే ఫస్ట్ ఆ విషయం గురించి మాట్లాడుకునేటప్పుడు ఫుడ్‌కి సంబంధించి మనకి ఒక 2 రోజుల క్రితం ఒక పేపర్‌లో ఒక ఆర్టికల్ వచ్చింది. భారతదేశ వ్యాప్తంగా అసలు ఫుడ్డు హాస్టల్స్ కానివ్వండి, రెస్టారెంట్లు కానివ్వండి, చిన్న చిన్న హోటల్స్ కానివ్వండి, పెళ్ళిళ్ళు ఫంక్షన్‌కి సంబంధించిన భోజనాలు కానివ్వండి, ఆ సామాగ్రి ఏదైతే యూజ్ చేస్తారో వంటకి అది సరిగ్గా కడక్కపోవటం, క్లీనింగ్ చేయకపోవటం వల్ల కానివ్వండి, లేకపోతే ఈ ఏదైతే కూరగాయలు కట్ చేసే విధానం, ఆ వండే ప్రక్రియ దేనిలోనైనా సరే సరైన అంటే శుభ్రత పాటించట్లేదు. దానివల్ల హైదరాబాద్లోనే దాదాపుగా నెలకు 8,000 గ్యాస్ట్రో సంబంధించిన కేసులు వచ్చినాయి అనేది కూడా చెప్పారు. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, మనకు తెలియకుండా ఎంతో విష పదార్థాలు మనం తీసుకుంటున్నాం. ఇప్పుడు ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నీట్గానే చేస్తారనుకుంటాం, కానీ వాళ్ళ పాత్రలు సరిగ్గా క్లీన్ చేశారా లేదా అనేది మనం చెక్ చేయలేం కదా. అలాగా ఈ రోజున ఒక పొట్ట కూటి కోసం, కూటి కోసం కోటి విద్యలని అందరూ ఏదో ఒక విధంగా పనులు చేసుకుంటూ ఉంటారు. మరి వాళ్ళకి సంబంధించి వాళ్ళని టార్గెట్ చేసి మీరు ఇలా చేయటం తప్పు అని చెప్పేసి వాళ్ళ ముందు ఒక కెమెరా పెట్టేసి నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, ఎందుకున్నావు అని చెప్పేసి ఒక్కసారిగా అతని మీద అందరూ కూడా మాట్లాడినప్పుడు అతను పాపం ఒక్కసారిగా షాక్కు గురవటం, ఒళ్ళంతా చెమటలు పట్టడం, ఏం చేయలేని పరిస్థితిలో తను ఆ కోవాని బన్నుని తిని చూపించాడు. అది బాగా వైరల్ అయింది. ఏం జరిగింది అనేది చాలా వరకు ఎవరికి అర్థం కాల. ఎందుకు తింటున్నాడు, ఎందుకు అతను కన్నీటి పర్యంతం అయిపోతున్నాడు, ఏం జరుగుతుంది అక్కడ, ఎందుకు అతను అందరూ కూడా కొంచెం అసహించుకున్నట్టుగా మాట్లాడుతున్నారు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇది మేడారం హిందువుల జాతర కదా, నువ్వెందుకు వచ్చావని. ఇక్కడ భారతదేశ సంస్కృతి ఏంటంటే భిన్నత్వంలో ఏకత్వం, అన్ని మతాల సమ్మిళితమే మన భారతీయ సంస్కృతి. అది ఎక్కడా లేని గొప్పతనం మన భారతదేశంలో ఉంది. ఆ స్వతంత్రత భారతదేశంలో ఉంది. ఇక్కడ బ్రతికినంత హాయిగా మనం ఎక్కడ బ్రతకలేం. అంత గొప్ప భారతదేశంలో మనం పుట్టి ఆ భారతీయులమయ్యుండి సాటి భారతీయుడు, అక్కడ మతం తీసేయండి, కులం తీసేయండి, ప్రాంతం తీసేయండి, సాటి భారతీయుడు. ఇప్పుడు హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని చెప్పుకుంటాం. వలీ అనే వ్యక్తిని ఈ రోజున అక్కడ ఏ సందర్భమైనా సరే, ఇప్పుడు రంజాన్ జరుగుతుంది, హలీం హిందువులు కూడా తింటున్నారు తెచ్చుకొని, చాలా ఇష్టంగా తెచ్చుకుంటారు. లేకపోతే వాళ్ళకి సంబంధించిన ఫ్రెండ్స్ కానీ ఆఫీస్ కొలీగ్స్ కానీ ఉంటే వాళ్ళు కూడా వీళ్ళకి తీసుకొచ్చి ఇవ్వటం కానీ, వాళ్ళ రంజాన్కి సంబంధించిన దానికి వీళ్ళు ఇన్వైట్ చేయటం కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. ఆ తోఫా అని చెప్పేసి అందరూ అదొక ప్రోగ్రాంలో పెట్టుకొని భోజనాలు ఏర్పాటు చేస్తారు. మరి అంత గొప్పగా చేసుకుంటున్నప్పుడు మేడారం సమ్మక్క సారమ్మ జాతరలో మరి ఈ కోవా బన్ను సంచలనం. వలి అనే వ్యక్తి అసలు ఏం చేశాడు అంటే ఏం చేయలే, కోవా బన్ను అమ్మటమే అతను చేసింది తప్ప.
అతనితో పాటుగా మరి తర్వాత వీడియో ఒకటి మళ్ళీ చూశాను నేను. అదేంటి అంటే వాళ్ళ ఇంటి దగ్గర కొంతమంది హిందువులు, ముస్లింలు, ఆ నైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా సంవత్సరాలుగా మేము వీళ్ళు తయారు చేయటం మాకు తెలుసు, మా పిల్లలు తింటారు, మేము తింటామని చెప్పి వాళ్ళందరూ కూడా ఆ వీడియోలో షేర్ అయ్యారు. తింటూ వాళ్ళ ఏదైతే మెమొరీస్ ఉంటాయో అవన్నీ కూడా షేర్ చేశారు. తర్వాత చూస్తే ఒక బీబీసీ ఛానల్లో వాళ్ళని ఇంటర్వ్యూ చేయటం, వలి అనే వ్యక్తిని, వాళ్ళ కజిన్ని. వాళ్ళు చెప్పిన నిజాలు ఏంటంటే ఎన్నో సంవత్సరాలుగా, చాలా సంవత్సరాలుగా, అంటే వీళ్ళకి చదువు లేదు, వలి అనే అతను పాపం పేపర్ కూడా చదవలేని వ్యక్తి, వాళ్ళ కజిన్ అయితే 4th class చదివానని చెప్తున్నాడు. మరి వీళ్ళు ఏం చేశారు అంటే చేసింది ఏమీ లేదు, బన్ను ఇవన్నీ కూడా తలా 10,000 డబ్బులు వేసుకుని బల్క్గా అవన్నీ కొనుక్కొచ్చుకుంటారు. ఇంట్లో లేడీస్ కోవా ప్రిపేర్ చేస్తారు, అవి పట్టుకెళ్ళి అమ్ముకుంటారు. ఇప్పుడు శ్రీశైలం నిన్న శివరాత్రి రోజున శ్రీశైలంలో కూడా వాళ్ళు అమ్మాల్సిన పరిస్థితి, కానీ అమ్మలేకపోయామని చెప్పుకుంటున్నారు. ఇవన్నీ చూసిన nara lokesh గారు ట్వీట్ చేశారు. ఏమని అంటే, వలీ బ్రదర్ చాలా సారీ, ఇలా మీకు జరిగినందుకు నన్ను క్షమించండి. ఖచ్చితంగా ఎవరు చేశారనేది కాదు, ఒక వ్యక్తికి ఇబ్బందికరమైన పరిస్థితి అక్కడ తలెత్తింది అనే దాని మీద మానవతా దృక్పథంతో nara lokesh గారు స్పందించారు. అక్కడ పార్టీ కాదు, కులం కాదు, వర్గం కాదు, ఇంకోటి కాదు, జాతీయ విభేదాలు అంతకంటే లేవు. మనకు ఒకటే అక్కడ తెలిసింది ఏంటంటే, సాటి మనిషిని ఒక మనిషిగా మనం ఏ విధంగా మోరల్ సపోర్ట్ ఇవ్వాలి. మనం ఎన్నో సందర్భాలు చూసాం, లోకేష్ గారు ఒక చిన్న ట్వీట్ తోటి ఎంతో మందిని విదేశాల నుంచి తీసుకొచ్చిన ఘటనలు. మరి ఇవన్నీ కూడా ఏం చాటుతున్నాయి అంటే హ్యూమన్ వాల్యూ. ఆ హ్యూమన్ వాల్యూ అనేది లేకపోతే మనిషి మనం పుట్టడం కూడా వేస్ట్. ఎందుకంటే మానవ జన్మ అనేది మనం ఆలోచించే శక్తి ఉంది, 10 మందికి సహాయం చేయగల శక్తి ఉంది, చెయ్యాలి. కనీసం మాట సహాయం అంటే మోరల్ సపోర్ట్ ఇస్తే చాలు, వాళ్ళకి హ్యాపీ, ఒక ధైర్యం ఉంటుంది, మనోధైర్యం. అదే చేశారు nara lokesh గారు. ఖచ్చితంగా వలి బ్రదర్ని కలుస్తానని, నీ కోవా బన్ టేస్ట్ చూస్తానని అని చెప్పి ఆయన ట్వీట్ చేయగానే చాలా చాలా సంతోషం అనిపించింది. ఇప్పుడు రాష్ట్రంలో మంత్రివర్గంలో ఉండి, ఒక గొప్ప ముఖ్యమంత్రి కొడుగ్గా ఉండి, ఒక ముఖ్యమంత్రికి ఒకప్పుడు మరి ముఖ్యమంత్రిగా ఉండి పార్టీ వ్యవస్థాపకుడైన నారా నందమూరి తారక రామారావు గారి మనవడుగా ఉండి మరి nara lokesh గారు ఆ ట్వీట్ చేశారు అంటే ఆ హ్యూమన్ వాల్యూ అనేది మనకంటూ ఒక సహాయం చేయాలనే తపన, అతను తప్పేమీ లేనప్పుడు అతను శిక్ష అనుభవించాడు అక్కడ, కాబట్టి అట్లాంటి వ్యక్తికి మనం సహాయం అందించాలి, అదేవిధంగా సపోర్ట్గా ఉండాలి.
మేడం, గతంలో కూడా మంత్రి nara lokesh గారికి ట్వీట్ రూపంలో కూడా చాలా మంది తెలియజేశారు.
వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇక్కడ పార్టీలకు కూడా ఆయన ఎక్కడా కూడా ఈ రోజున రెడ్ బుక్ రెడ్ బుక్ అని ఏడ్చే వాళ్ళందరూ ఒకసారి గుర్తు చేసుకోవాలి. రెడ్ బుక్ అనేదే చూస్తున్నారు, తప్పు చేసిన వాడు ఖచ్చితంగా శిక్షించబడతాడు అనేది రెడ్ బుక్ సిద్ధాంతం. కానీ అక్కడేంటి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులైనా తెలుగుదేశం పార్టీకి ఓటు వెయ్యని వాళ్ళకు కూడా మరి ఎక్కడో గల్ఫ్లో వాళ్ళు చిక్కుకొని పోయి వాళ్ళు నరక యాతన అనుభవిస్తూ ఇంకా మరణమే నాకు శరణ్యం అనుకున్న టైంలో nara lokesh గారు వాళ్ళని సేఫ్గా ఇంటికి చేర్చిన పరిస్థితులు మనం ఎన్నో చూసాం. అలా ఎందుకు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళ అధికార ప్రతినిధులు వాళ్ళకి పక్కా వైఎస్ఆర్సీపీ పార్టీ అని వాళ్ళ జగన్మోహన్ రెడ్డి వాయిస్ ఇచ్చిన వాళ్ళు సపోర్ట్గా వాళ్ళు కూడా స్వయంగా nara lokesh గారిని ట్యాగ్ చేస్తూ మరి ఒక బాబుకు బాగలేదనో ఒక పాపకు బాగలేదనో ట్రీట్మెంట్కి ఇంత ఖర్చు అవుతుందని ప్రభుత్వం నుంచి సహాయం కావాలని కోరుకున్నప్పుడు కూడా వైజాగ్ వాళ్ళు వెంటనే చేశారు. ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? వాళ్ళకేం చేయలేక, జగన్మోహన్ రెడ్డి మీద ఆశలు లేక పార్టీకి కేవలం మా పార్టీ అధ్యక్షుడు అని చెప్పుకోవడం తప్పించి ఇంకా వేరేదేం లేదు అక్కడ. మరి అలాంటి వ్యక్తి మరి nara lokesh గారు ఎక్కడా కూడా పార్టీలను చూడలేదు, వాళ్ళు ఎవరు గతంలో నన్ను ఎంత హేళన చేశారనేది చూడలేదు. మరి ఆయన ఎన్ని విధాలుగా వాళ్ళు ఇబ్బంది గురి చేశారు, సోషల్ మీడియాలో ఎంత బాడీ షేమింగ్ చేశారు, తన పుట్టుక గురించి మాట్లాడినప్పుడు ఎంత బాధ అనిపించింది అందరికీ. అయినా కూడా ఒక సాటి మనిషికి మనం ఏం చేయగలం అనేది అదే మనిషిని ఎప్పుడైనా సరే ఉన్నత శిఖరాల్లో నిలబెడుతుంది. ఈరోజు నిజంగా nara lokesh గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్తూ, నిజంగా ఇలాగా ఎవరైనా సరే ఆపదలో ఉన్నప్పుడు సాటి మనిషిగా అందరం స్పందించాలని, వాళ్ళకి సపోర్ట్గా ఉండాలని. ఇక్కడ హిందూ ముస్లిం అనేది కాదు, మనం ఇక్కడ అందరం కలిసిమెలిసి ఉండాలి. అవి దానివల్ల ఉపయోగం ఏంటి? కలిసి ఉంటేనే బలం దేశానికి. మరి కాబట్టి ఈ రోజున ఎక్కడో సైనికులు ఏ కులం వాళ్ళు అక్కడ మనకి రక్షణ ఇస్తున్నారు. వాళ్ళ నా కులవాడు కాదు, నువ్వు నాకు రక్షణ ఇవ్వటానికి లేదని నువ్వు వెళ్ళగలుగుతావా? కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి వీళ్ళు. విశాలమైన హృదయాన్ని వీళ్ళు తెచ్చుకోవాలి. అంతే తప్పించి ప్రతి చిన్నదాన్ని ఇలా వైరల్ చేస్తూ పాపం వాళ్ళు ఏదో కూటి కోసం నానా అగచాట్లు పడుతూ ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళు అది అమ్మకుండానే అవన్నీ పడేశారంట. ఎందుకంటే ఈ వీడియో వైరల్ అయ్యి మమ్మల్ని గుర్తుపట్టేసి మళ్ళా క్వశ్చన్ చేస్తే మేము ఏ విధంగా వాళ్ళని ఎదుర్కోగలం అంటే వాళ్ళకి తిరిగి మాట్లాడే, నేను బీబీసీ ఛానల్ అతను అడుగుతున్నా కూడా సరిగ్గా అతను ఆన్సర్ చేయలేని పరిస్థితి, మాట్లాడటం కూడా అతనికి సరిగ్గా రావట్లేదు. అంత అమాయకంగా ఉన్న వ్యక్తుల మీద ఎందుకు సొసైటీలో కొంతమంది వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు ఇలాంటి కుల చిచ్చులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు? కాబట్టి ఇట్లాంటి వ్యక్తులకి ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు నమోదు చేయాలనేది కూడా ఈ మధ్యన వైరల్ అవుతుంది. ఎందుకంటే ఆ వ్యక్తుల్ని ఇబ్బంది పెట్టారు అనేది. రోజున పెద్ద పెద్ద రెస్టారెంట్లో ఏం జరుగుతుందో తెలియట్లేదు. మొన్న పేపర్లో నివేదిక ఏదొచ్చిందంటే మరి ఇవన్నీ కూడా ఆఫీసర్లు లంచాలకు అలవాటు పడి మరి వాటిని సరైన ఏదైతే ఆ టెస్ట్ ఉంటుందో ఫుడ్కి సంబంధించింది అది చెయ్యట్లేదు, వాళ్ళని వదిలేస్తున్నారు విచ్చలవిడిగా. అందుకనే ఆ ఫుడ్ అంతా కూడా ఈ విధంగా కలుషితం అవటం కానీ మనకి ఎక్స్పైర్ అయినవి పెట్టడం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి అనేది వస్తుంది. మరి అప్పుడేం చేయగలుగుతారు? కాబట్టి ఖచ్చితంగా ఎక్కడైనా ఏదో ఉంటాయి మైనస్లు, లేని వాళ్ళు ఎవరూ ఉండరు. కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా ఆలోచించుకోవాలి మనం చేసే పని. సొసైటీలో సాటి మనిషిగా ఒక మనిషికి ఈ రోజున ఒక కాకి చనిపోతే 100 కాకులు కావు కావు అని అరుచుకుంటూ వస్తాయి. ఒక కాకికి ఫుడ్ దొరికితే 100 కాకులు పిలుస్తుంది. ఒక చీమకు ఒక పంచదార పలుగు దొరికితే 100 చీమలు వెంట తెచ్చుకునిద్ది. మనం జంతువుల్ని పక్షుల్ని చూసి మరి ఆ ప్రేమ, అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరికీ షేర్ చేయాలనేది నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. 10 మందికి చెప్పాలి. కాబట్టి ఖచ్చితంగా nara lokesh గారు చేసిన ట్వీట్కి అందరం కూడా సంతోషపడ్డాం. ఇట్లాంటివి జరగకుండా ఉంటే బాగుండనేది నా అభిప్రాయం.
Thank you madam.
నమస్తే అమ్మా.